ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొకసారి చివరి సెషన్ రావడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ విధంగా సారిసారికి నన్ను ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ విధంగా దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి అవకాశం ఇస్తున్న ఎఫ్రాతా సంఘ ప్రియులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. దైవజనులందరికీ మరి సారిసారి జాషువా అన్నగారు, మజేష్ అన్నగారు ఇంకా ప్రేమతో ఆహ్వానిస్తూ ఇలాంటి ప్లాట్ఫామ్స్ నాకు అనుగ్రహిస్తున్నందుకు వారిని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ విధమైన జీలు కలిగి ఇట్లా వాక్యం బోధించాలి, చెప్పించాలి అని చాలా తక్కువ మందికి ఉంది సంఘాల్లో. కానీ చాలా సంవత్సరాల నుంచి ఈ పరిచర్యను వారు ప్రతి సంవత్సరం ఒక క్యాలెండర్ తయారు చేసుకుని దాని ప్రకారం అనేక పరిచర్యలు జరిగిస్తున్నారు. రాను దినాల్లో ప్రభు ఇంకా ఆ పరిచర్యలను ప్రభు దీవించును గాక. సో కన్క్లూజన్, ఆయన యొక్క రాకడ మన మీద ఎలాంటి ప్రభావం చూపించాలి, ఆ యొక్క అంశం అనేది మనం చూస్తాం. మరి ఇక వెయ్యేండ్ల పరిపాలన, ధవల సింహాసనం, తీర్పు అవన్నీ మనకు తెలిసినవే. వాటిలో మనం పెద్దగా వెళ్ళాల్సిన అవసరం లేదు. చివరికి ఆఖరి రెండు అధ్యాయాలు ఎలా ఉంటాయో మనందరికీ బాగా తెలిసిందే. బైబిల్ మొదటి రెండు అధ్యాయాలు ఎలా ఉన్నాయి? మొదటి రెండు అధ్యాయాలు పాపం లేదు, ఉందా? శాపం లేదు, దుఃఖం లేదు, ఏడుపు లేదు, మరణం లేదు. బైబిల్లో చివరి రెండు అధ్యాయాలు కూడా అంతే. No more sin, no more darkness. శాపగ్రస్తమైంది ఏది లేదు. స్టార్టింగ్ ఎలా ఉందో ఎండింగ్ అలా ఉండబోతుంది. దేవుడు దాన్ని జరిగిస్తాడు. మానవ ప్రయత్నాలు, మానవ ప్రణాళికలు, సాతాను ప్రణాళికలు దేవుని ప్రణాళికను ఆపలేవు. ఆయన ప్రణాళిక ఏంటండి? స్థిరమైనది. ఎవడు దాన్ని ఏం చేయలేడు, కదల్చలేడు. ఆయన యొక్క ప్లాన్ ఎంతో గంభీరమైనది. అయితే మనకు ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తున్నాయంటే సువార్తల్లోనే. యేసుప్రభు వారి మాటలు చాలాసార్లు మనం కన్ఫ్యూజ్ పడిపోతాం. పరలోక రాజ్యం అనగానే పరలోకం అనుకుంటాం, దేవుని రాజ్యం అనగానే సంఘం అనుకుంటాం. మత్తయి సువార్తలో రెండు ఒకదానికొకటి పర్యాయ పదాలుగా పాడబడ్డాయి. అసలు రాజ్యం అనే కాన్సెప్టే ఎవరికి సంబంధించిందండి? ఇది ఇశ్రాయేలుకు సంబంధించింది. ఇశ్రాయేలుకు రాజ్యం. ఇప్పుడు పరలోకమందున్న మా తండ్రి నీ నామము రేపు శ్రమల కాలంలో ఒక లక్ష నలభై నాలుగు వేల మంది నమ్ముకున్న యూదులు చేసే ప్రార్థన అది. నీ రాజ్యము వచ్చుగాక. మనం చేసే ప్రార్థన కాదు అది, తప్పేం కాదు. ఆ ప్రార్థన చేయగానే వీళ్ళు ఓదర్నోడు అనుకుంటాం. కానీ విషయం ఏంటి? ప్రభువారు చెప్పిన దేనికి సంబంధించినవి? సంఘం అనే మాట ప్రస్తావించేంత వరకు ఎవరికి సంబంధించింది? ఇశ్రాయేలు. సంఘం అని ఎప్పుడైతే ప్రస్తావించాడో పరిస్థితి మారిపోయింది. సంఘం చెప్పినప్పటి నుంచి దేని గురించి చెప్తున్నాడు ఆయన? సిలువేయబడ్డాడు. ఏది ముఖ్యమైనది విశ్వమంతటిలో? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమవటం? సిలువేయబడటం, పాతి పెట్టబడటం, ఆయన తిరిగి లేవటం. అది చాలా గొప్ప సంభవం. ఈవెంట్స్ అన్నిటికంటే మానవ ప్రపంచం లేకపోతే క్రైస్తవ ప్రపంచంలో ఆయన మరణానికి ఎక్కువ ప్రాధాన్యత, ఆయన జన్మకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. దానికంటే కొంచెం తక్కువ ప్రాధాన్యత ఆయన మరణానికి ఇచ్చారు. దానికంటే ఇంకా తక్కువ ప్రాధాన్యత ఆయన పునరుద్ధానానికి ఇచ్చారు. దానికంటే ఇంకా తక్కువ ప్రాధాన్యత ఆయన రెండో రాకడికి ఇచ్చారు. కానీ విషయం ఏంటి? ఆయన యొక్క సెకండ్ కమింగ్ హై ప్రయారిటీ పడింది. నేటి క్రైస్తవ బోధలు టీవీ ఛానల్స్లో చూడండి, ఈ శామ్ కిషోర్ కానీ టీవీ స్పీకర్స్ ఎవరు ఒక్కడు కూడా నోరు తెరిచి యేసు ప్రభు రాబోతున్నాడనే మాట చెప్పనే చెప్పరు. అలా చెప్తే కానుకలు ఎవరు? రెండో రాకడ ప్రసంగం చెప్పారనుకోండి, కానుకలు ఎవరు ఎవరు ఏం చెప్పాలి వారికి? ఒక్క నోరు తెరిచి ఒక్క మాట కూడా యేసు ప్రభు రానై ఉన్నాడు ఆ మాట రాదు. దుర్బోధకుల యొక్క లక్షణం ఏంటంటే ఆయన రాకడ గురించి చేస్తారు. కానీ విశ్వాసులంగా మనం ఆయన రాకడ గురించి ఏం చేయాలి? ధ్యానించాలి. ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. నాలుగు సువార్తల్లో నాలుగు రకాలుగా ఆయన యొక్క రాకడ సవాలు చేయబడింది. మొట్టమొదటికి మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో అన్నగారు చెప్పినట్టుగా మరి ఆ పది మంది బుద్ధిగల కన్యకులు, బుద్ధి లేని కన్యకులు, అది ఇశ్రాయేలు జాతికి సంబంధించిన గొప్ప ఉపమానం అయినప్పటికీ అందులో ఉన్న థీమ్ ఏంటంటే, ఇదిగో పెండ్లి కుమారుడు వస్తుంది, ఎదుర్కొనరండి, ఎదుర్కొనరండి. మార్కు సువార్తలో ఆయన రాకడకు సంబంధించబడిన ఛాలెంజ్ ఏంటంటే, ఆయన ఏ జామున వస్తాడో మెలకువగా ఉండండి. టైం, మార్కు గారు టైం చెప్పాడు, లూకా గారు ఇందాకే మనం చూసుకున్నాము. ఆయన ఎప్పుడు వస్తాడో తెలీదు, ఆయన వచ్చే వరకు ఏం చేయండి? వ్యాపారము చేయండి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము, మీ హృదయమును కలవరం, నేను వస్తాను. కాబట్టి నాలుగు రకాలుగా నలుగురు సువార్థికులు మనల్ని ఛాలెంజ్ చేశారు. మొట్టమొదటిది మత్తయి సువార్తలో మన యొక్క పాదాలు, మన ఫిట్, ఎదుర్కొనరండి. మన పాదాల గురించి చెప్పబడ్డాయి, మన నడక గురించి చెప్పబడింది. సిద్ధపడిన వారు ఎదుర్కోవటానికి వెళ్ళారు, అదే లేచి వెళ్ళారు.
ఒక నెల రోజుల క్రితం మా ఊరు వెళ్ళినప్పుడు ఒక ఆయన బ్రష్ చేసుకుంటా ఉండాను. ఊర్లో కలుసుకుంటారు కదా, ఎప్పుడు వచ్చావు అనుకుంటారు కదండి. తమ్ముడు ఎప్పుడు వచ్చావురా అన్నాడు. రాత్రి వచ్చాను అన్నయ్య అన్న. నాకు డౌట్ తమ్ముడు, బైబిల్లో బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకలు ఉంది కదా, వాళ్ళు నూనె అడిగితే లీరు కదా, ఇస్తారా? మరి క్రైస్తవుడు ఇవ్వాలి కదా, మీరు ఇస్తారా ఎవరన్నా? మన ధర్మం ఏంటి? అడిగితే ఏం చేయాలి? అదేంటి తమ్ముడు అట్లా రాయబడిందంటే అక్కడే ఉంది మెలికన్నా. నేను ఆ ప్రశ్న నేను ఎప్పుడు ఆలోచన చేయలేదన్నమాట. డాక్టరినల్గా మనకు సంబంధించిన కాకపోయినా ఆ రాకడ భావన మన నడకను సరిచేయాలి. Are we ready? ఆయన ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నాము. అందుకు ఒక పాట, రాకడ సమయంలో కడబూర శబ్దం మనమే పాడుకున్నాం. మన ఫీట్, మన పాదాలు ఛాలెంజ్ చేయబడాలి. ఆయన కొరకు మనం సిద్ధపడుతున్నామా? ఐర్లాండ్ దేశంలో చాలా సంవత్సరాల క్రితం రియల్గానే జరిగింది. ఒక వృద్ధురాలు ఒంటరిగా విధవరాలుగా ఉంది ఒక గృహంలో, కొంత పెన్షన్ వస్తుంది. ప్రభునందు విశ్వసించింది. ఆమె సాయంకాలం పరిచర్య చేయాలి దేవుని కొరకు అని తీర్మానం తీసుకుంది. రోజు ఫైవ్ టు సిక్స్ చిన్న కొన్ని పాంప్లెట్లు తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయటం మొదలుపెట్టింది. అక్కడున్న కొద్దిమంది తుంటరి పిల్లలు క్రికెట్ ఆడుకునే వారికి ఆమె అటు రావటం కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది, బాల్ ఆపటం, టైం వేస్ట్ అవుతుంటే వాళ్ళ కోపం వస్తుంది ఈ మీద ఈ మీద అవ్వా నువ్వు ఇటు రావద్దు మమ్మల్ని అని ఇబ్బంది పెట్టుతున్నారు ఆమెని. ఒకరోజు early morning four ఓ clock వెళ్ళి ఆమె తలుపు కొట్టారు. అవ్వా వాళ్ళే తలుపు తీయమన్నారు. ఆమె కొంచెం ఆశ్చర్యపోయింది, ఏంటి ఇంత ఉదయకాలం వచ్చారు, ఏంటి బాబు ఏంటి చెప్పండి అంటే, ఒక్కోడు కింద పడి నవ్వుతున్నాడు, పక్క పక్క నవ్వుతున్నాడు, హేళనగా మాట్లాడుతున్నాడు. అది కాదవ్వా, నువ్వు రోజు పాంప్లెట్లు ఇస్తూ ఉంటావు కదా, నీ పాంప్లెట్ తీసుకున్న ఆ మేరీ, నీ పాంప్లెట్ తీసుకున్న ఆ జాను, నీ పాంప్లెట్ తీసుకున్న అబ్రహాము, వీళ్ళంతా రాత్రి మీ ప్రభు వస్తే వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారు? ప్రభు వస్తే వెళ్ళి, నువ్వేందవ్వా ఇక్కడే ఉండావు అన్నారంట. అర్థమైందండి? ఏమన్నారు? వాళ్ళంతా వెళ్ళిపోయారు, నువ్వేం చేస్తున్నా అని అంటుంటే, అవు అవునా, ఆ అబ్రహాము, ఆ జాను, ఆ మేరీ వాళ్ళంతా రాత్రి ప్రభు వస్తే వెళ్ళిపోయారా, నిజమా? ఏయ్ అసలు నా ప్రభు నాకు చెప్పకుండా ఎట్ట వస్తాడు రా అందంట. ఏమన్నా నాకు చెప్పకుండా ఆమెకేముంది? హోప్.
ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. రెండోదిగా మార్కు సువార్తలో మార్కు గారు అంత టైం రోమీయుల కొరకు రాశాడు. అంత గడియ జాము లెక్కలు ఇంపార్టెంట్ రోమన్స్కి, టైం ప్రకారం చేస్తారు. అందుకే శిలువ మీద ఎక్కినప్పుడు తొమ్మిది గంటలు, పన్నెండు గంటలు, మూడు గంటలు టైం జాము. చూడండి ఒకసారి చూడండి, మార్కు సువార్తలో యేసుప్రభు చెప్పిన అదే ఉపమానం. ఆయన ఇప్పుడు మన నడక కాదు కానీ మన చూపు గురించి చెప్పాడు. దయచేసి చూద్దాం మార్కు సువార్త ఆ ఉపమానం చూడండి అన్న, ఎక్కడున్నది? చదవండి బ్రదర్. ఏ జామున వస్తాడు వచ్చి అధ్యాయం వచ్చిన చెప్పండి. పదమూడు అధ్యాయం పదమూడు ముప్పై మూడు నుంచి ఉంటుంది. ముప్పై ఐదు వచ్చును. ఇంటి యజమాని ప్రొద్దు గురించి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడిగూయినప్పుడు వచ్చును, కానీ మెలకువగా ఉండుడి. మన పాదాల గురించి కాదు, మన కళ్ళ గురించి చెప్పండి. మన యొక్క యాటిట్యూడ్, మన ఎయిమ్, మన గోల్, దేని వైపు మనం గురి కలిగి ఉన్నాం, ఏ విషయంలో మనం మెలకువగా ఉండాలి. పేతురు గారు మూడు సందర్భాల్లో నిద్రపోయాడు, మనకు తెలిసిందే. ఎక్కడెక్కడ నిద్రపోయాడు బ్రదర్? రూపాంతరపు కొండ మీద నిద్రపోయాడు, గెత్సెమనే తోటలో నిద్రపోయాడు, జైల్లో నిద్రపోయాడు. కానీ తన పత్రికలో రాస్తాడు, అన్నిటి అంతం సమీపమైంది కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన. ఆయన మాత్రం ఏం చేశాడు? నిద్రపోయాడు. ఆయన ఏం రాస్తున్నాడండి? ఆయన పత్రిక ఏంటంటే మార్కు శిష్యుడు, మార్కు పేతురు గారి శిష్యుడే. ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన జీవితంలో ఏమేం ఫెయిల్ అయ్యాడో అవన్నీ తన పత్రికలో రాసుకున్నాడు. చింతపడింది ఎవరు? పేతురే. తన పత్రిక ఏం రాసుకున్నాడు? చింత యావత్తు ఆయన మీదే. ఒక నేసేపోయాడు కదా, కత్తి పెట్టి వేసేపోయాడు కదా. మీలో ఎవడు ఎలా ఉండకూడదు? నరహంతకుడుగా ఉండకూడదు. ఈయన ఏం చేయబోయాడు చెప్పరండి బ్రదర్? నిజం కత్తి తీసుకుని ఆడేస్తారు, నిజం చంపాలని ఆడేస్తారన్న మేడం మీద. కానీ కానీ ఈయన ఎక్కడ వేసాడు? చెవి మీద వేసాడు. ఎందుకు వేసాడు? ఇప్పుడు చేపలు కొనడానికి వెళ్ళారనుకోండి, ఒక పెద్ద చేప కొనుక్కొని కొంచెం క్లీన్ చేసి ఇవ్వమంటే ఫస్ట్ దెబ్బ ఆడేస్తాడు. ఏమన్నా ఎక్కడ వేస్తాడన్న? చెవి మీద. ఈ చెవి కొట్టి ఆ చెవి కొట్టి తలకాయ కొడతాడు. పేతురు కూడా అంతే, ఈ చెవి కొట్టి ఆ చెవి కొట్టి తలకాయ కొడదాం అనుకుంటే, ప్రభు నాయన నువ్వు జైలుకి వెళ్తే నేను బెయిల్ తీసుకురాలేను, ఆపేసేయమన్నాడు. మెలుగుగా ఉండి ప్రార్థన చేయండి. అలర్ట్నెస్. మార్కు సువార్తలో ఆయన రాకడ ఛాలెంజ్ చేయబడుతుంది.
మన యాటిట్యూడ్, మన మెలకువగా, మన గురి ఏటివైపు మనం చూస్తున్నాం. కొలసి పత్రిక, మీరు పైన ఉన్న వాటిని వెతుకుడి. మనం ఏటి మీద లక్ష్యం ఉంచాలి? మన యొక్క సైట్. ఆయన ఎనీ మూమెంట్ రావచ్చు, ఏ జామునైనా ఆయన రావచ్చు, ఆయన సిద్ధంగా ఉన్నాడు. లూకా సువార్తకు వచ్చేసరికి పాదాలు కాదు, మన కళ్ళు కాదు, కానీ ఇందాక మనం చదువుకున్న పంతొమ్మిది అధ్యాయంలో పది మీనాలు ఇచ్చాడు, ఐదు మీనాలు ఇచ్చాడు, ఒక మీనా ఇచ్చాడు. హ్యాండ్స్, మన చేతులు గురించి చెప్పబడ్డాయి. ఒకటిని పిలిచాడు, పది మీనాలు ఇచ్చాడు, తీసుకెళ్ళాడు. ఆ పది ఇన్వెస్ట్ చేశాడు. పదికి పది ఏం చేశాడండి? సంపాదించాడు. ఐదుకి ఐదు ఏం చేశాడు? సంపాదించాడు. ఒకటికి మన హ్యాండ్స్, ఆయన రాకడ వెలుగులో మన యొక్క కార్యాలు, ప్రభు కొరకు మనం ఎలా ప్రయాసపడుతున్నాం, ప్రభు కొరకు మనం మన చేతులు ఎలా కష్టపడుతున్నాయి. అపోస్తలుడైన పౌలు అన్నాడు, ఈ నా చేతులు ఏమైనాయి? కష్టపడినాయి. ఆయన రానై ఉన్నాడు స్నేహితులారా. ఆయన మనకిచ్చిన తలాంతులు, మన టాలెంట్స్, మన ట్రెజర్స్, మన టైం ఆయన కొరకు ఖర్చు పెట్టాలి, ఆయన కొరకు కష్టపడాలి. మా సంఘం నుంచి ఒక సిస్టర్ జర్మనీ దేశం వెళ్ళింది. ఇక్కడే వాళ్ళ తాడిపత్రి హైందవ గృహంలోంచి ప్రభువుని నమ్ముకుంది. బీటెక్ చదివేటప్పుడు యేసుక్రీస్తుని సొంత రక్షకుడు అంగీకరించింది. తనకు ఒక చెల్లి ఉంది. ఇద్దరికి వాదన, ఎందుకు నువ్వు క్రైస్తవ మతాన్ని తీసుకున్నావు? జర్మనీ ఎంఎస్ చేయడానికి వెళ్ళింది. చాలా పేద కుటుంబం. దేవుడు ఆశ్చర్యంగా జర్మనీ తీసుకెళ్ళాడు. ఎప్పుడు నా సెలవులకు వచ్చినా కూడా ఇద్దరికి వాదన, దేని గురించి అండి? డిబేట్, డిస్కషన్ జరిగేది బాగా. సరే, వాళ్ళ అక్క ఏం చేసిందంటే, నా చెల్లి ఇండియాలో ఉంటే ప్రభు నమ్ముకోదు, ఎట్లయినా నా చెల్లిని కూడా జర్మనీ తీసుకెళ్ళాలి అని మొత్తానికి చెల్లిని కూడా ఏం చేసిందండి, జర్మనీ ఎంఎస్కి తీసుకెళ్ళింది. త్రీ మంత్స్ రూమ్లో డిస్కషన్ జరిగింది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ చెల్లి ప్రభుని నమ్ముకుంది. వాళ్ళ చెల్లి రక్షణ కొరకు చాలా ప్రయాసపడింది, చాలా రిస్క్ తీసుకుంది. అల్టిమేట్గా ఏం చేయాలి? తన చెల్లి కూడా ప్రభువుని నమ్ముకోవాలి. అక్కడ మాకు పెడతా ఉంటుంది, బ్రదర్ మా చెల్లి కొరకు రక్షణ కొరకు ప్రార్థన చేయండి. ఒకరోజు మా మిస్సెస్ ఫోన్కి ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. Praise Lord aunty, this is Haripriya, sister of Mounika. అంటే వందనాలని చెప్పడానికి పెట్టింది. అంటే వాళ్ళ చెల్లి పెట్టింది. ఆ అమ్మాయి నోట్లో నుంచి వచ్చిన మాట ఏంటండి చెప్పండి, ఏంటి బ్రదర్? Praise the lord.
ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి దేవుని కొరకు చాలా బలంగా జర్మనీలో పనిచేస్తున్నారు. ఖాళీ టైం దొరికితే పార్కుల్లో, ట్రైన్స్లో ప్రభుని గురించి ప్రకటన చేస్తున్నారు. ఎవరైనా తెలుగు వాళ్ళు జర్మనీకి స్టడీస్కి వెళ్తే వాళ్ళని చర్చికి గైడ్ చేయటం, వాళ్ళ బాధ్యత తీసుకున్నారు. చాలా కాలం నుంచి తనతో పాటు ఒక ఫ్రెండ్ వెళ్ళింది ఖమ్మం నుంచి. తనకి చాలాసార్లు సువార్త చెప్పాలని చూసింది, కానీ అమ్మ ఎప్పుడు అవకాశం ఇచ్చేది కాదు. తను క్రైస్తవురాలైనందుకు దూరం దూరంగా గడిపింది. ఒకరోజు ఫోన్ చేసింది, మౌనిక నేను రూమ్ ఖాళీ చేయాల్సి వస్తుంది, నీ రూమ్లో పదిహేను రోజులు ఉంటాను ఉండాలి అని ఫోన్ చేసింది. ఈ సిస్టర్ ఏమని ప్రార్థన చేస్తుందంటే, ప్రభా నాకు రెండు గంటల సమయం మీ ప్రభా ఆమెతో మాట్లాడటానికి. ఎన్ని గంటలండి? దేవుడు ఎంతకాలం ఇచ్చాడు? ఈ పదిహేను రోజులు నేనే వంట చేసి పెట్టాను బ్రదర్. ఈ పదిహేను రోజులు నేనే ఆ అమ్మాయికి చేసి పెట్టాను. చివరికి she accepted. ప్రభుని ఏం చేసింది? ఎంతో ప్రయాసపడింది. డియర్ బ్రదర్స్, ఆత్మలు సంపాదించడం అంటే అంత తేలిక కాదు. మనం ఏం చేయాలండి? పదికి పది, ఐదుకి ఐదు, బల నమ్మకమైన మంచి దాసు. ఆయన రాకడ వెలుగులో మన హ్యాండ్స్. ఇక ఆఖరిగా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం, మీ హృదయమును కలవరపడిన హార్ట్స్. యోహాను సువార్త దేని గురించి చెప్తుందండి? హృదయాల గురించి. నేను వెళ్ళిపోతున్నాను, నేను మరలా వస్తాను, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీ కొరకు ఎవరిని పంపిస్తాను? ఆదరణకర్తను. నేను వస్తాను, మరలా మిమ్మల్ని తీసుకొని పోను. ర్యాప్చర్, సంఘం ఎత్తబడే అనే దానికి గొప్ప కీలకమైన ప్యాసేజ్ అదే స్నేహితులారా. ప్రభు రాబోతున్నాడు కాబట్టి మన హృదయంలో కలవరంతో ఉండకూడదు. పదమూడు అధ్యాయంలో యేసు ప్రభువారు కలవరపడ్డాడు. పన్నెండు అధ్యాయంలో యేసు ప్రభువారు కలవరపడ్డాడు కదా, ఉందా లేదా? పన్నెండు అధ్యాయంలో ఆయన ఏమయ్యాడు? కలవరపడ్డాడు. ఎందుకు? నా గడియ వచ్చింది, గోధుమ గింజ పడి చచ్చే సమయం వచ్చింది. ఆయన కలవరపడ్డాడు. పదమూడు అధ్యాయంలో మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడని చెప్పి యూదా గురించి ఏమయ్యాడు? కలవరపడ్డాడు. పదకొండు అధ్యాయంలో లాజరు సమాధి దగ్గర కలవరపడ్డాడు. ఎవరి గురించి? తన స్నేహితుడైన లాజరు గురించి. కానీ పద్నాలుగు అధ్యాయంలో ఏమంటున్నాడండి? మీ హృదయములను కలవరం. ఆయన కలవరపడ్డాడు.
మనల్ని ఏం చేస్తున్నాడు? మన హృదయాలు. రానున్న దినాలు చాలా టఫ్ టైమ్స్, పొలిటికల్ చేంజెస్, రాజకీయ మార్పులు, దేశ మార్పులు, ఆర్థిక మార్పులు, సేవలు, ప్రపంచ పరిస్థితులు మారబోతున్నాయి. కష్ట దినాలు రాబోతున్నాయి. ఒకటి మాత్రం వాస్తవం, మీ హృదయంలో ఏం చేయండి? కలవరపడు. నేను వస్తాను, నేను మరలా మిమ్మల్ని తీసుకుని. అందుకే బైబిల్లో ఆఖరి ప్రార్థన ఏంటి? బైబిల్లో ఆఖరి ప్రార్థన, బైబిల్లో ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి. ప్రభు అయిన యేసు లాస్ట్ ప్రేయర్, మొదటి శతాబ్దపు విశ్వాసుల యొక్క ఆఖరి ప్రార్థన ఏంటంటే ప్రభు అయిన యేసు రమ్ము. మన ప్రార్థన ఏంటి? ప్రభు అయిన యేసు ఇమ్ము. రోజు అదే ప్రార్థన. ఈరోజు ఒక మంచి ఉద్యోగం ఈ ప్రభు, ఒక ఇల్లు ఈ ప్రభు, ఒక అల్లుడిని ప్రభు, ఒక కోడల్ని ప్రభు, ఒక అబ్బాయిని ప్రభు, ఒక అమ్మాయిని ప్రభు, అంతే కదా. ఈరోజు నా ఇంటి చుట్టూ దూతల్ని కాపలా పెట్టి, మరి పక్కింటి చుట్టూ వద్దా చెప్పండి? మన ప్రార్థనలు ఎలాంటివి? ఇమ్ము. ప్రభు అయిన యేసు ఇమ్ము కాదు, ఏంటి చెప్పండి? ప్రభు అయిన యేసు రమ్ము. దానికి స్పందన yes behold I come quickly. ఆయన దానికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, అవును నేను త్వరగా వస్తున్నాను. బైబిల్ అన్నింటిలో శ్రేష్టమైన వాగ్దానం ఇది. చాలామంది వాగ్దానాలు తీసుకుంటారు, వాగ్దానాలు అంటే మురిసిపోతూ ఉంటారు, నాకు మంచి వాగ్దానం వచ్చిందంటారు, కింద పడతారు, మీద పడతారు, అసలు ఆ వాగ్దానం కోసం కొట్టుకుంటారు. కానీ వాగ్దానాల కంటే శ్రేష్టమైనది ఏంటంటే నేను త్వరగా వచ్చుచున్నాను. వాగ్దా వరాలు ఇచ్చేవాడే వస్తున్నాడు. వరాలు కావాలా, వరప్రదాత కావాలా? బ్రదర్స్ ఏం కావాలి? నాకు వరాలు ఉంటే చాలంటే ఇంకేం వద్దు, నాకు సేవలో ఒక కారు ఉంటే చాలు, ఒక ఇల్లు ఉంటే చాలు, వరాలు ఉంటే చాలు, వరప్రదాత వద్దు నాకు. వరాలు కావాలా, వరప్రదాత కావాలా? మొదటి శతాబ్దం క్రైస్తవులు వరాలు మాకొద్దు, నువ్వే మా ప్రభు అయిన యేసు రమ్ము. మనం కూడా మన యాటిట్యూడ్ మారాలి. ప్రభు కొరకు మనం ఏం చేయాలండి? ఎదురు చూడాలి. Brethren movement, second coming truths, England, Europe దేశాన్ని అమెరికా ముంచెత్తినప్పుడు క్రైస్తవ సంఘం విస్తరించింది, ఉద్యమంతో నింపబడింది. ఎప్పుడైతే రెండవ రాకడ అంశం అనేది మరుగున పడిపోయిందో క్రైస్తవ ప్రపంచం స్లోగా ఏమైంది? చేయకుండా. కానీ మనమైతే ఆయన రాకడ ద్వారా ఏమవుతాం? మిగిలించబడతాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ప్రేమతో నన్ను ఆహ్వానించి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి సంఘ పెద్దలకు, సేవకునికి, ఇక్కడ చేరి వచ్చిన అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మీ అందరికీ నా యొక్క వందనాలు. Thank you much.